నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ముప్పై డివిజన్ ఏవీకే ఎస్టేట్లో ముప్పై రెండు లక్షల రూపాయల నిధులతో సీసీ రోడ్లు, సీసీ డ్రైన్లు, పైప్ లైన్ నిర్మాణ పనులకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అభివృద్ధి పనులకు నిధులు అడిగినా ఇచ్చే పరిస్థితి లేదని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత అభివృద్ధి పనుల జాతర జరుగుతోందన్నారు. పేద, మధ్యతరగతి, సామాన్య కుటుంబాలు అధికంగా నివసించే ప్రాంతం ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రాంతమని, ప్రజలందరి ఆశీస్సులతో నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో రాష్ట్రంలోనే ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దేందుకు శాసనసభ్యుడిగా నేను కృషి చేస్తానని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో cluster incharge Mannepalli Raghu, Telugu Desam party నాయకులు కుకాటి హరిబాబు యాదవ్, యానాదయ్య, జమీర్, ఆషిక్ అలీఖాన్, విఘ్నేశ్వరరావు, ఓబుల్ రాజు, విజయరెడ్డి, తురక కృష్ణ, తురక ఆనందరావు, కాజా శేషయ్య, రాముడు, లక్ష్మణుడు, అయ్యప్ప, శేషారెడ్డి, అజయ్, సురేష్, విజయమ్మ, కృష్ణవేణి, మహేష్, నాగేశ్వరరావు, వంశీ, ఢిల్లీ ఆనందరావు, మస్తాన్, మున్నా, మనోహర్, రమణయ్య, దుర్గా, అఫీద్, అరీఫా, షాహీనా, జనసేన నాయకులు కరీం, వెంకటేశ్వర్లు, విజయ్ కృష్ణవేణి తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నగరమా గ్రామాల తేడా లేకుండా వాడవాడలా కూడా అద్భుతంగా మహోద్భుతంగా అభివృద్ధి పనుల జాతర సాగుతూ ఉంది. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అభివృద్ధి కోసం నిధులు అడిగినా ఇవ్వని పరిస్థితి. ఒకవేళ ఎక్కడైనా అనేక రకాల ప్రయత్నాలు చేసి నిధులు వచ్చినా కాంట్రాక్టర్లు ఎవరూ కూడా డబ్బులు వస్తాయో రావో అన్న నమ్మకం లేక పనుల కోసం ముందు రాని పరిస్థితి. కానీ తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత అభివృద్ధి పనుల జాతర నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జాతర అని దేనికి అంటున్నానంటే ఒక ప్రాంతం కాదు, రెండు ప్రాంతం కాదు, మూడు ప్రాంతాలు కాదు, వాడ వాడలా కూడా అభివృద్ధి పనుల జాతర ప్రారంభమవుతా ఉంది. అతి త్వరలోనే మరో ఐదు కోట్ల రూపాయల వ్యయంతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎన్క్యాప్ నిధుల కింద నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు ప్రాంతంలో మనం శంకుస్థాపన చేసుకుని పోతున్నాం. అనేక సంవత్సరాలుగా కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు వాసులు, బాబు జగజ్జీవన్ రామ్ కాలనీ వాసులు, అదేవిధంగా కల్లూరుపల్లి గ్రామవాసులు ఇబ్బంది పడుతున్నటువంటి ఆ యొక్క రోడ్డు ఏదైతే ఉందో ఆ పడారుపల్లి సెంటర్ నుంచి హౌసింగ్ బోర్డు దాకా ఆ రోడ్డు కూడా కోటి డెబ్బై లక్షల రూపాయల వ్యయంతో ఈ రోజు మొత్తం కూడా అతి త్వరలోనే పనులు ప్రారంభించుకోబోతున్నాం. టెండర్లు పిలిచారు. ఈ రోజు ముప్పై డివిజన్లో ముప్పై రెండు లక్షల రూపాయల వ్యయంతో అటు డ్రైన్లు, సీసీ రోడ్లు, కల్వర్ట్లకి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అతి త్వరలోనే నాణ్య నాణ్యత రేపటి నుంచే కూడా పనులు ప్రారంభమవుతాయని చెప్పని డివిజన్ ఏదైతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ కూడా చెప్తూ ఉన్నారు. ఖచ్చితంగా వేగవంతంగా నాణ్యతా ప్రమాణాలతో పూర్తి చేసి అందిస్తామని. ఇవే కాదు, ఇంకా కూడా చేయాల్సింది చాలా ఉంది. కారణం ఏంటంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గం నానాటికి జనవాసాలతో వేగవంతంగా విస్తరిస్తూ ఉంది. సామాన్య కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాలు, పేద కుటుంబాలు అధికంగా నివసించే ప్రాంతాలు. అదేవిధంగా శివారు కాలనీల్లో ఇటీవల కాలంలో అన్ని రకాల కూడా వస్తువులతో అనేక రకాల గృహాలు కూడా నిర్మాణం చేసుకుంటూ ఉన్నారు. ఈ ప్రాంతంలో కూడా ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఇప్పుడే డివిజన్ నాయకు స్థానికులందరూ కూడా మరో అర్జీ కూడా ఇవ్వడం జరిగింది. మరో మూడు నాలుగు పనులు వాటిని కూడా నిధులు లభ్యత లభించిన వెంటనే ఏర్పాటు చేస్తామని తెలియజేస్తూ, రూరల్ నియోజకవర్గంలో అనేక చోట్ల కూడా అభివృద్ధి కార్యక్రమం ఇంకా ప్రారంభించాల్సి ఉంది. అవన్నీ కూడా ప్రతిపాదన సిద్ధం చేసి ఉన్నాం. ముఖ్యంగా కొత్తూరు ముప్పై ముప్పై ఒకటి డివిజన్లు, భుజవేల్లూరు ఇరవై ఐదు డివిజన్, ఇరవై మూడు పడారుపల్లి ప్రాంతం, సుందరయ్య కాలనీ ప్రాంతం, ఇరవై నాలుగు కల్లూరుపల్లి ప్రాంతం, హౌసింగ్ బోర్డు ప్రాంతం, కరుబుర్తిపాడు ప్రాంతం, ఈ ప్రాంతంలో అధికంగా నిధులు కేటాయించాల్సిన అవసరం ఉంది. అందుకోసం దానికోసం అనేక విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ప్రజలందరి ఆశీస్సులతో తప్పకుండా ఒక సంవత్సరం లోపే నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో రాష్ట్రానికే ఒక ఆదర్శంగా, నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పనుల విషయంలో రాష్ట్రానికి ఒక ఆదర్శంగా తీర్చిదిద్దేదానికి స్థానిక శాసనసభ్యుడిగా కృషి చేస్తానని మాట ఇస్తూ ఉన్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.